సాక్షిలో రాసినటువంటి విషపు కథనాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. వాళ్ళు రాసిందన్నీ కూడా ప్రభుత్వం మీద బురద జల్లటానికే అని ఇప్పుడు బయటపడుతుంది. వాస్తవానికి రెండు రోజుల క్రితం బస్సు ప్రమాదం జరిగింది కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద, మనందరికీ తెలుసు. దాదాపుగా పంతొమ్మిది మంది ఈ ప్రమాదంలో మృతి చెందారు. సరే, జరిగిన ఘటన దురదృష్టకరం, దాన్ని పక్కన పెడదాం. వాస్తవానికి ఈ బస్సుకి ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి దీని మీద వేరొక రకంగా బురద జల్లాలని ఆ బైకు ఏదైతే ఈ బస్సు ప్రమాదానికి కారణమైనటువంటి బైక్ ఉందో వాళ్ళు మద్యం తాగిన ఆ ఫుటేజీలు బయటికి రావడంతో ఇదిగో వీళ్ళు బెల్ట్ షాపులో మద్యం కొన్నారు, ఏపీలో ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు విచ్చలవిడిగా తేల్చేశారు, దానివల్ల ఈరోజు పంతొమ్మిది మంది చనిపోయారని సాక్షిలో విషపు కథనాలు రన్ చేశారు. అంటే ఆ చంద్రబాబు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మటం కోసం బెల్ట్ షాపులు అనే దాన్ని వాడుకున్నారు. వాస్తవానికి దీన్ని ఆధారాలతో సహా పోలీసులు బయట పెట్టారు. వాళ్ళు ఏ షాపులో మద్యం కొన్నారు, ఏ సమయంలో మద్యం కొన్నారు అనేది స్పష్టంగా బయట పెట్టారు. అయితే ఈ బైకు ప్రమాదంలో శివశంకర్ అనే వ్యక్తి చనిపోయాడు, మరొక వ్యక్తి ఆ ప్రాణాలతో బయటపడ్డాడు. సో ఆ ప్రాణాలతో బయటపడిన వ్యక్తి స్పష్టంగా ఏం జరిగిందనేది కళ్లకు కట్టినట్టుగా ఆ ఒక మీడియా ఛానల్కి అయితే వివరించడం జరిగింది. అందులో చాలా స్పష్టంగా చెప్పాడు, మేము బెల్ట్ షాపులో మద్యం కొనలేదు, మేము మామూలుగా మద్యం షాపులోనే మద్యం కొన్నాం, కొన్న టైంతో సహా ఎగ్జాక్ట్గా చెప్పడం జరిగింది. దాంతోపాటు అసలు ఏం జరిగింది, ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, వద్దంటుంటే ఎందుకు బలవంతంగా వెళ్ళాల్సి వచ్చింది, సో ఇలాంటివన్నీ కూడా స్పష్టంగా చెప్పాడు. ఆ వ్యక్తి ఒకటి చెప్పాడు, మేము రెండు సార్లు మద్యం కొన్న మాట వాస్తవం, ఇద్దరం తాగిన మాట వాస్తవం, డబ్బులు కూడా చిరసాగం చెల్లించిన మాట వాస్తవం, అంటే బైక్ నడిపిన వ్యక్తి మత్తులో ఉన్న మాట కూడా వాస్తవం. నేను వద్దు నన్ను బస్ స్టాండ్లో దింపేయి అంటే లేదు లేదు నేను తీసుకెళ్ళేది ఎక్కడో వేరే చోట దిగబెడతానని చెప్పి తీసుకెళ్ళాడు. పెట్రోల్ కొట్టించుకుని మెయిన్ రోడ్డు మీదకి వచ్చిన ఒక ఐదారు కిలోమీటర్లు వెళ్ళామో లేదో వర్షం స్టార్ట్ అయింది. ఆ వర్షంలోనే వెళుతూ వెళ్తూ డివైడర్ని ఢీ కొట్టాం. డివైడర్ని ఢీ కొట్టిన వెంటనే ఈ శివశంకర్ పడిపోయాడు. నాకు కాసేపు ఏమీ అర్థం కాలేదు. వెనకమాల స్పీడ్గా వచ్చినటువంటి ఒక bus, blue colour bus already ఈ బైకును ఢీ కొట్టి వెళ్ళిపోయింది పక్కకి జరిగి. బట్ దాని వెనకమాలే వచ్చినటువంటి ఈ కావేరీ బస్సు ఏదైతే ఉందో అది పూర్తిగా ఆ బైక్కి మిడిల్గా విడిపోవటం, ఆ సమయంలో రాసుకుంటూ వెళ్ళటం, పెట్రోల్ ట్యాంక్ నుంచి పెట్రోల్ లీక్ అవటం, బస్సు ఫైర్ అవటం నా కళ్ళ ముందు నేను స్వయంగా చూశానని చెప్పి ఆ వ్యక్తే చెప్తున్నాడు. వాస్తవానికి పడిపోయినటువంటి శివశంకర్ మీద కూడా ఏదో వెహికల్ వెళ్ళిపోవాలి, కానీ గబగబా ఏం చేశాడంటే ఈ వ్యక్తిని పక్కకి లాగాడు. బైక్ లాగే ప్రయత్నం చేస్తుంటే వాహనాలు స్పీడ్గా వస్తున్నాయి, హైవే మీద వాహనాలు స్పీడ్గా వస్తున్నాయి. సో బైక్ ని తీసి పక్కకి జరిపే టైం ఆ వ్యక్తికి రాలేదు, శివశంకర్ని మాత్రం పక్కకి లాగాడు. ఈ విషయం పూసగుచ్చినట్టుగా చెప్పాడు. కానీ సాక్షిలో ఏం రాశారు, మద్యం వల్లే, ఏదో లిక్కర్ షాపులు లిక్కర్ షాపులు కూడా కాదు, ఆ బెల్ట్ షాపుల వల్లే జరిగింది, చంద్రబాబు ప్రభుత్వ నిర్లక్ష్యమే దీనికి ప్రధాన కారణం అన్నట్టుగా సాక్షిలో పెద్ద పెద్ద కథనాలు రాశారు. ముందు సాక్షిలో రాసిన కథనం ఏంటో చూసి ఆ తర్వాత దాని గురించి మాట్లాడదాం. ఇది సాక్షిలో రాసిన కథనం. ఏం రాశారు చూడండి. కొంప ముంచింది బెల్ట్ షాపు మద్యమే, మద్యం షాప్ అని కూడా రాయలా, వాళ్ళు మద్యం తాగడం గురించి కూడా రాయలా, బెల్ట్ షాపే ఆ కొంప ముంచిందని రాసి లక్ష్మీపురం బెల్ట్ షాపులో పూటుగా మద్యం సేవించి, పూటుగా అంటే పూర్తిగా అయి ఉంటుంది బహుశా, మరి వీడు చెక్ చేసుకోలేదేమో, సేవించి బైక్ పై వెళ్ళిన శివశంకరు ఎర్రస్వామి. ఇప్పుడు మనకి ఈ కథనం మొత్తం చెప్పింది ఈ ఎర్రస్వామి అనే వ్యక్తి. డివైడర్ను ఢీకొట్టి పడిపోయిన వైనం, బైక్ని ఇటుకెళ్లి ప్రమాదానికి గురైన బస్సు, ఫలితంగా బైకర్ మృతితో పాటు బస్సులో పంతొమ్మిది మంది సజీవ దహనం. ఎంత చేటు చేసింది మద్యమా అని దేశం యావత్తు నివ్వెరపోయిందంట. దేశం యావత్తు జరిగిన ఘటన గురించి నివ్వెరపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ సాక్షి మాత్రమే దీని బెల్ట్ షాపులు అని చెప్పి నివ్వెరపోయి ఉంటుంది. ఎందుకంటే ఎవరు కూడా ఇందులో బెల్ట్ షాపులో కొన్నారా, మద్యం షాపులో కొన్నారా, ఏం మద్యం ఏం బ్రాండ్ తాగారు వాళ్ళు, ఎన్ని గంటలకు తాగారు, ఎన్నిసార్లు తాగారు, ఇవన్నీ ఎవడో ఆలోచించలా. జరిగిన దుర్ఘటన దురదృష్టకరం. అటు బైకర్ మీద వెళ్ళిన ఒక వ్యక్తి చనిపోయాడు, ఇటు పంతొమ్మిది మంది చనిపోయారు. సో దాని గురించి మాత్రమే మాట్లాడుకున్నారు. సాక్షి మాత్రమే పాపం బురద ఎలా చల్లాలని ఆలోచించి పాపం నివ్వెరపోయి ఉంటుంటే, మద్యం కుటుంబాలను చిదిమేస్తుందని చెప్పేందుకు ఇదే ప్రత్యక్ష నిదర్శనం అంటున్న నెటిజన్లు. వాళ్ళు చెప్పింది అది కాదు. ఈ వార్త చూడగానే మొహం మీద క్యాంటీన్ చూసి అసలు మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ఐదేళ్ల పాటు చేయకుండా దిగిపోయిన చవట సన్నాసి ఎవరని చెప్పి మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. అదే మద్యం బాబుల్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నటువంటి చరిత్ర ఎవరిదని మాట్లాడుకుంటున్నారు. ప్రభుత్వమే మద్యం అమ్మి ప్రజల ప్రాణాలు తీసింది ఎవరని చెప్పి మాట్లాడుకుంటున్నారు. దీని గురించి మాట్లాడాలి మీరు. వాళ్ళెవరు దాని గురించి మాట్లాడుకోలే. దీన్ని చూసిన తర్వాత అవి మాట్లాడుకున్నారు వాళ్ళు. ఊరు వాడ గుడి బడి హైవే ఏది అనర్హం కాదన్నట్లుగా వెలసిన మద్యం బెల్టు షాపులు. రాష్ట్ర వ్యాప్తంగా వేళాపాళా లేకుండా ఎక్కడ పడితే అక్కడ మద్యం లభ్యం. ఎర్రస్వామిని అదుపులోకి తీసుకుని విచారించడంతో మద్యం గుట్టురట్టు. ఎర్రస్వామి ఏమన్నా నేను బెల్ట్ షాప్లో కొన్నానని చెప్పాడు ఆ మద్యాన్ని? ఎర్రస్వామిని విచారిస్తే జరిగిన ప్రమాదం గురించి చెప్పాడు తప్ప, మేము తాగామని చెప్పాడు తప్ప, ఎక్కడ కొన్నారో చెప్పాడు తప్ప బెల్ట్ షాప్లో కొన్నామని చెప్పాడా? చెప్పలేదు కదా. వేమూరి కావేరీ బస్సు ప్రమాదంలో వెలుగులోకి సంచలన నిజం, సోషల్ మీడియాలో వైరల్. దేశంలోనే అతిపెద్ద నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ వెంబడి మద్యం దుకాణాలని చెప్పి రాసి ఇది రాశాడు. కానీ వాస్తవం ఏంటో ఒకసారి చూద్దాం. ఇంత విషపురాతనాలు చూడండి. అసలు చిన్న సందు దొరికితే నిన్న నిన్నగాక మొన్న శేషమ్మ అనే ఒక మహిళ చనిపోతే ఆత్మహత్య చేసుకుంటే పొరపాటున కర్లపూడి శ్రీనివాసరావు అనే పేరు చెప్పబోయి కల్లూరు శ్రీనివాసరావు అనే పేరు చెప్తే ఏకంగా కల్లూరు శ్రీనివాసరావు అనే వ్యక్తి టీడీపీ నేత కాబట్టి ఆయన ఫోటోలు వేసి ఒక వార్త రాసేసి ఏకంగా కాల్మని టీడీపీ ఆగడాలని రాశాడు. ఎంత దరిద్రం అంటే అసలు ఆ వ్యక్తికి దానికి సంబంధం లేదు. అది ఫ్లోలో చెప్పినటువంటి ఒక మాట. వీళ్ళకి సిగ్గు శరం ఏమి ఉండవు. జగన్మోహన్ రెడ్డి అన్నాడుగా, సిగ్గు లజ్జ మానవ అభిమానం ఏదో నాలుగు మాటలు అన్నాడు. అవి ఏమైనా సాక్షికి కానీ భారతీరెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ పార్టీకి కానీ ఉండుంటే ఇలాంటి నీచమైన కథనాలు రాసేవాడు కాదు. సో ఇది ఎవరైతే ఎర్రస్వామి ఆ బైక్ మీద ఉన్నటువంటి రెండో వ్యక్తి బ్రతికి బయటపడ్డాడో ఆ వ్యక్తి చెప్పినటువంటి స్టేట్మెంట్ ఇది. అమ్మ మాట విని ఉంటే ఘోరం జరిగి ఉండేది కాదు. డివైడర్ను ఢీకొని పడిపోయాం. అతివేగంగా వచ్చిన వి కావేరీ బస్సు బైకును దూసుకుంటూ పోయింది. మంటలు చెలరేగి క్షణాల్లో దగ్ధం. కర్నూలు ఘోర ప్రమాదం తీరును ఆంధ్రజ్యోతికి వివరించినటువంటి ఎర్రస్వామి. సో ఇక్కడ ఏం జరిగింది, ఎప్పుడు కొన్నారనేది ఇక్కడ మొత్తం మ్యాటర్ అంతా పక్కన పెట్టి అసలు మ్యాటర్లోకి వద్దాం కాసేపు. సో ఇక్కడ చూడండి, అతను ఏం చేస్తాడనేది కూడా రాశాడు. హైదరాబాద్ లోని జీహెచ్ఎంసీలో చెత్త సేకరించి ఒక కాంట్రాక్టర్ వద్ద డ్రైవర్ గా పనిచేస్తాడు ఎర్రస్వామి. సో వాస్తవానికి ఇంటికి వెళ్ళేటప్పుడు కారు వేసుకునే వెళ్ళాడు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మందు తాగుదామని ఫ్రెండ్ పిలిస్తే బైక్ మీద వెళ్ళాడు, లేకపోతే వాస్తవానికి అలా కారు వేసుకుని వెళ్ళాడు. సరే, వాస్తవానికి ఇక్కడ నాతో పాటు ఓ మిత్రుడు కళ్యాణ్ కూడా అక్కడే పనిచేస్తున్నాడు. మిత్రుడు కళ్యాణ్ పెళ్లికి వెళ్ళాలని గురువారం అంటే ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం గచ్చిబౌలి నుంచి కారులో బయలుదేరి సాయంత్రం ఐదు గంటలకు పెదటేకూరులోని మా ఇంటికి వెళ్ళా. అమ్మ ఇంట్లో లేదు. దీంతో మూడేళ్ల కిందటి మిత్రుడు టాపీ పనిచేసే శివశంకర్ ఫోన్ చేసి పిలిచా. వెంటనే ఇంటికి వచ్చాడు. ఈ సందర్భంగా మద్యం తాగుదామంటే శివశంకర్ పల్సర్ బైక్ పై రాత్రి ఏడు గంటల సమయంలో పెదటేకూరులోని శ్రీ రేణుకా ఎల్లమ్మ వైన్ షాపులోకి వెళ్ళి రెండు క్వార్టర్లు మద్యం కొని ఇద్దరం అక్కడే తాగాం. ఎనిమిది ఇరవై ఐదు గంటల సమయంలో మరోసారి రెండు క్వార్టర్లు కొని తాగాం. డబ్బులు చెరో సగం చెల్లించాం. బెల్ట్ షాపులో మద్యం కొనలేదు, మద్యం షాపులోనే మద్యం కొన్నాం. ఇది స్వయంగా ఎవరైతే మద్యం కొన్నాడో, ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నాడో ఎర్రస్వామి, ఆయన చెప్పిన మాట. మరి బెల్ట్ షాపులో కొన్నారని సాక్షికి ఎవరు చెప్పాడు, ఎక్కడ తీసుకొచ్చి రాశారు? పైగా ఏదో ఒక గుడిసె ఫోటోనేసి ఈ షాపులోనే కొన్నారని చెప్పి రాశాడు. ఆ షాపులోనే కొంటే దానికి సంబంధించి అటో ఇటో ఆ మూల ఈ మూల ఏదో ఒక మూల ఒక సీసీ కెమెరా ఉండుంటుందిగా ఏదో ఒక చోట. కానీ వీళ్ళు మద్యం షాపులోనే కొన్నారు. ఆల్రెడీ ఈ వీడియోలతో మనం వీడియో కూడా చేసాం. ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల సమయంలో ఒకసారి కొన్నారు, ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయంలో మరొకసారి కొన్నారు. సో ఈ విషయాన్ని స్వయంగా ఆ వ్యక్తి కూడా చెప్పాడు. తర్వాత ఏం జరిగింది, మద్యం దాగి వాస్తవానికి తొమ్మిది పావుకి ఇంటికి వెళ్ళిపోయారు. రాత్రి పదిన్నర గంటల సమయంలో వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, ఎందుకంటే వాళ్ళ అమ్మ అప్పటికే ఇంట్లో లేదు. సో నేను రాంపల్లిలో ఫ్రెండ్ పెళ్లి, ఎవరైతే ఇతనితో పనిచేసే వ్యక్తి కళ్యాణ్ అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి పెళ్లికి వెళ్ళాలి కాబట్టి రాంపల్లిలో ఫ్రెండ్ పెళ్లికి వస్తానని, పెళ్లి చూసుకుని రేపు రాత్రికి వస్తానని చెప్పాను. అప్పుడు వాళ్ళ అమ్మ ఏమంది, ఒరే ఇంత రాత్రి ఎందుకు వెళుతున్నారు, పొద్దునే వెళ్ళొచ్చు కదా, నా మాట వినరా, రాత్రి వేళ వద్దు అని చెప్తే మాట వినకుండా వెళ్ళాను, విని ఉంటే బాగుండేదని చెప్పి ఆ వ్యక్తి చెప్పాడు. సో ఇది ఆ వాస్తవ కథనం. సో తర్వాత రెండు పావు గంటల సమయంలో వాళ్ళ ఫ్రెండ్ నిద్రలేపాడు. డోన్లో వదిలేస్తానని చెప్తే వద్దు వద్దు కర్నూలు బస్ స్టాండ్లో వదిలేయమన్నాను, అక్కడ నుంచి బస్సుకు వెళ్తానని చెప్పినా వినలేదు. రాత్రి ఎక్కువగా మద్యం తాగడంతో మైకంలో ఉన్నాడు. ఈ టైంలో వద్దు, బైక్కు రూమ్ లైట్ కూడా కరెక్ట్గా లేదు బైక్కి. సో అన్నా కానీ వినలేదు, నాకు బైక్ రావడం అలవాటే, డోన్లో వదిలేస్తానని చెప్పి బలవంతంగా తీసుకెళ్ళాడు. ఇందా మనం చూసిన పెట్రోల్ బంక్ వీడియో ఉంది కదా, సో ఆ పెట్రోల్ బంక్లో వీళ్ళు పెట్రోల్ కొట్టించుకున్నారు, రెండో పక్క కొట్టించుకున్నారు. సో మూడు మూడు వందల రూపాయలు కొట్టించుకున్నారు. అరుపులకి ఆ వ్యక్తి లేచి అటుపక్కకి రమ్మంటే అటుపక్కకి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకున్నారు. మూడు వందలు కొట్టించుకుని రెండు ఇరవై ఐదుకి రోడ్డు మీదకి వచ్చారు. వచ్చిన వెంటనే వర్షం స్టార్ట్ అయింది. బండి అరవై డెబ్బై స్పీడ్తో వెళుతుంది. సో ఈ వర్షం ఎప్పుడై వర్షం స్టార్ట్ అయింది, రోడ్డు సరిగ్గా కనపడదు, రాత్రులు అందులో దీనికి లైటింగ్ ఒకటి సరిగ్గా లేదు. రెండోది ఆ వ్యక్తి కొద్దిగా మత్తులో ఉన్నాడు. దీంతో ఏంటంటే ఒక ఎడ్జ్ మీద డివైడర్ను ఢీ కొట్టాడు. సో జరిగిన ప్రమాదానికి ప్రధాన ప్రధాన కారణం అది.
ఆ సమయంలో గొప్పుకుని తేరుకుని ఈ వ్యక్తి కింద పడిన వ్యక్తి లేచి శివశంకర్ని అయితే పక్కకి లాగాడు, కానీ బండిని లాగడానికి సాధ్యపడలేదు. ఎందుకంటే హైవే మీద వెహికల్స్ రాత్రి టైంలో రెండు రెండున్నర టైంలో అంటే ఎంత స్పీడ్గా వస్తాయో మనకు తెలుసు, వంద నూట పది నూట ఇరవై స్పీడ్తో వస్తాయి. సో కాబట్టి లాగడానికి సాధ్యపడలేదు. విచిత్రం ఏంటంటే ఇంకో బస్సు ఆల్రెడీ ఢీ కొట్టి వెళ్ళిపోయింది. కావేరీ బస్సు కంటే ముందు ఇంకో బ్లూ కలర్ బస్సు వచ్చింది, అది లైట్గా ఢీ కొట్టి తప్పించుకుని వెళ్ళిపోయింది బస్సు. బట్ ఈ బస్సు బైక్ని కరెక్ట్గా మిడిల్లో ఢీ కొట్టడంతో బైక్ ఎటు తప్పుకోవాలా, బస్సులో ఇరుక్కుపోయింది. సో అది ప్రధాన రీజను. బట్ సాక్షిలో ఏం రాశాడు? బెల్ట్ షాప్లో మద్యం కొనలేదు, మద్యం షాప్లోనే కొన్నామని స్పష్టంగా చెప్పాడు. కానీ సాక్షిలో ఏం రాశారు వీళ్ళు? సాక్షిలో ఏం రాశారు వీళ్ళు? మొత్తం ఎంటైర్ ప్రమాదానికి బెల్ట్ షాపే కారణం అని రాశారు. వాస్తవానికి బెల్ట్ షాపులు తప్పే, బెల్ట్ షాపులు అరికట్టారు మన దాన్ని కాదంట్లా. బట్ ఈ ప్రమాదానికి బెల్ట్ షాప్కి ఏమైనా సంబంధం ఉందా? మరి సాక్షిలో ఎలా రాశారు కథనం? కనీసం ఏ ఆధారంతో రాశారు? సరే మీరో నేనో చెప్తే అది అబద్ధం అవ్వచ్చు. పోలీసులు విడుదల చేసిన సీసీటీవీ ఫుటేజ్ ఉంది, స్పష్టంగా అందులో కొన్నారు. ఎవరైతే ఇంకొక వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి కూడా స్వయంగా చెప్పాడు, మేము బెల్ట్ షాప్లోనే కొనలేదు, మేము కొన్నదే ఎనిమిదిన్నర సమయంలో, ఏడింటికి ఒకసారి ఎనిమిదిన్నరకు ఒకసారి, ఆ రెండు సార్లు కూడా ఒకే షాప్లో కొన్నాము, మద్యం షాప్లోనే కొన్నాం, అది బెల్ట్ షాప్ కాదు. బెల్ట్ షాప్ అయితే అంత ఓపెన్గా ఓపెన్ చేసి సీసీ కెమెరాలు పెట్టుకుని ఎవడు అమ్మడు కదా. ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు నాకు అర్థం కాల. బెల్ట్ షాప్ అయితే ఎవడైనా గుట్టు చప్పుడు కాకుండా ఏ డోర్ కింద నుంచి ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి అమ్ముతాడు, అంతేకాని సీసీ కెమెరాలు పెట్టుకుని షాప్ అమ్ముతాడు ఎవడైనా? కాదు కదా, లైసెన్స్డ్ షాప్ అది. కానీ సాక్షిలో మాత్రం విషపు కథనాలు రాశారు. ఒకవేళ వీళ్ళు కానీ ఇప్పుడు వచ్చి బయటకు వచ్చి చెప్పకపోతే ఆ సాక్షిని కూడా అందరూ గొర్రెలాగా నమ్ముతారు. సాక్షిని చదివేవాళ్ళు కానీ సాక్షిని చూసేవాళ్ళు కానీ, సరే అందరూ గొర్రెలని కూడా మనం అనలేము, ఎందుకంటే మొన్న ఎన్నికల్లో పదకొండు సీట్లు ఇచ్చారు. చూసి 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 కర్రుగాల్చి వాత పెట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డి వేసిన జాకీలు చూసి చూసి పదకొండు సీట్లు ఇచ్చారు. కాకపోతే ఎందుకు ఇంత విష ప్రచారం అని నేను అడుగుతున్నా. మద్యం తాగడం తప్పే, దాని గురించి రాయండి, తప్పులేదు. కానీ బెల్ట్ షాపుల వల్లే జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గుడి లేదు, బడి లేదు, రోడ్డు లేదు, అది లేదు, ఇది లేదు, అన్ని చోట్ల బెల్ట్ షాపులే ఉన్నాయి. ఈ వీళ్ళు రాసిన పెద్ద పెద్ద హెడ్డింగ్ పెట్టి రాసిన కథనాలు. పోనీ అందులో నిజంగా బెల్ట్ షాప్లో కొని ఉంటే సరే దీనికి ఒక రీజన్ ఉంది కదా, ఏదో ఏడు సైడ్లో అనుకోవచ్చు. అది బెల్ట్ షాప్లో కొనలా, అది సాక్షికి కూడా తెలుసు. మరి ఎందుకు ఇంత దిగజారిపోయే కథనాలు రాస్తున్నారు నాకు అర్థం కాదు. కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మటం కోసం ఇటీవల చేసినటువంటి అన్ని ప్రయత్నాలు కూడా బెడిసికొట్టాయి. ఇటు ఈ పక్క ఇది మొన్నేమో ఒక మహిళ ఆత్మహత్య చేసుకునేదో ఒక పేరు తప్పు చెప్తే దాన్ని టీడీపీ కాల్మనీ ఆగడాలని రాశారు. ఇంకో పక్కేమో బస్సు గురించి రాశారు. ఓ పక్కేమో వరద సాయం అందుతుంటే చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో పడుకున్నాడని రాస్తారు. ఆయనేమో ఆర్టీజీఎస్లో ఉండి సమీక్షలు చేస్తుంటే హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు ఉన్నాడు రాస్తాడు. జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉంటాడు. ప్రతిదీ విషయం చిమ్మటం కోసం విశ్వ ప్రయత్నమే, కానీ అన్నీ కూడా బెడిసి కొడుతున్నాయి. ఎందుకంటే ప్రజలేమంత మూర్ఖంగా లేరు. ఈరోజు సోషల్ మీడియా చేతిలో ఉంది, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఎవరికైనా తెలుసు. సో ఎక్కడి నుంచి అయినా సాక్షిలో వచ్చే ఇలాంటి విషపు కథనాలు నమ్మొద్దని విజ్ఞప్తి.